భార్య కాళ్లకు రోజు పాదపూజ అంటే పాదాలకు నమస్కారం చేసి కానీ నిద్రపోనని అంటున్నాడు ఈ క్రేజీ యాక్టర్. ఇంతకీ ఎవరతను, అసలు భార్య కాళ్లకు నమస్కారం చేయడం ఏంటి అనుకోవచ్చు. భోజ్పూరిలో సూపర్ స్టార్ అయిన ravi kishan ఒక పొలిటీషియన్ అని కూడా తెలిసిందే. భోజ్పూరిలో తన యాక్టింగ్తో మెప్పించి సౌత్ సినిమాలో కూడా ఆయన ఛాన్సులు పొందారు. తెలుగులో రేసుగుర్రంతో పాటు మరికొన్ని సూపర్ హిట్ సినిమాల్లో నటించారు ravi kishan. అయితే రీసెంట్గా కపిల్ శర్మ టాక్ షోకి వెళ్లిన ఆయన అక్కడ తాను రోజు భార్య పాదాలకు నమస్కారం చేసి కానీ నిద్రపోనని చెప్పారు. ravi kishan ఆ మాట చెప్పగానే అందరూ షాక్ అయ్యారు. భర్త పాదాలకు భార్య నమస్కారం చేయటం హిందూ సాంప్రదాయంలో ఒక భాగం. కానీ భార్యకు భర్త నమస్కారం చేయటం ఎక్కడా లేదు. కానీ తన భార్య మీద ప్రేమతో తాను అలా చేస్తానని చెప్పారు ravi kishan. తన భార్య ప్రీతి తన చిన్ననాటి స్నేహితురాలే అని, నటుడిని కాకముందే ఆమె తనను నమ్మిందని చెప్పారు. అంతేకాదు, జీవితంలో కష్ట సమయాల్లో ఆమె నాతో ఉంది, అందుకే దానికి కృతజ్ఞతగా రోజు ఆమె నిద్రపోయాక కాళ్ళకు నమస్కారం చేసుకుని నేను నిద్రపోతా అని చెప్పారు ravi kishan. భార్యపై తన ప్రేమ, అభిమానం అది కూడా ఒక పబ్లిక్ ఇంటర్వ్యూలో చెప్పి ravi kishan తెర మీద బ్యాడ్ గై రోల్స్ చేస్తాడు కానీ రియల్ లైఫ్లో హీరో మెటీరియల్ అనిపించారు. మరి ravi kishan చెప్పిన ఈ విషయంపై మీ కామెంట్ ఏంటో చెప్పండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.